ఏ బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి.
గ్రామానికి వచ్చేసినటువంటి బాల్కొండ బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నటువంటి అన్నగారు వేముల ప్రశాంత్ రెడ్డికి ఘనస్వాగతం పలికిన తొర్తి ప్రజలందరికీ, అమ్మలకు, అక్కలకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన తొర్తి సర్పంచ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం. ఈరోజు ఎన్నికల్లో ప్రచారంగా భాగంగా మన తొర్తి గ్రామానికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ బాల్కొండ నియోజకవర్గ అభ్యర్థి మరియు మన మంత్రివర్యులు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇట్టి కార్యవర్గంకు ఇచ్చేసినటువంటి జడ్పీటీసీ గారికి, వైస్ ఎంపీపీ లావణ్య గారికి, మండల అధ్యక్షుడు పూర్ణానందం గారికి, అలాగే మండల వైస్ ప్రెసిడెంట్ జక్కు గంగాధర్ గారికి, ఉప సర్పంచ్ గారికి, గ్రామ స్థాయి అధికారులు, ముఖ్య బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, నా మహిళలందరికీ కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో ఏ విధంగా ఉండే మన పల్లెలు, మన రాష్ట్రం ఇప్పుడు తెలంగాణ సాధించుకున్న కూడా ఏ విధంగా ఉందనేది మీరు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. ఏ రాష్ట్రంలో కూడా ఇంత అభివృద్ధి, పక్క రాష్ట్రాలు చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి అనేది జరగలేదు. ఎక్కడ లేని విధంగా చూసినట్లయితే మన రాష్ట్రంలోనే అన్ని రకాల పింఛన్లు అనేది ఇవ్వడం జరుగుతున్నది. పక్క రాష్ట్రాలలో మన పక్క చూసుకుంటే మహారాష్ట్ర కానీ ఎక్కడ కానీ బీడీల పింఛన్ అనేది ఏ రాష్ట్రంలో కూడా లేదు. కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. అది కూడా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవ వల్ల మీకు ఈ బీడీ కార్మికులందరికీ కూడా బీడీ పింఛన్ అనేది అందించడం జరుగుతున్నది. ఇంత గొప్ప మహనీయుడు, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని ఈరోజు చాలా రకాల పార్టీలు వచ్చి ఏవేవో చెప్తా ఉన్నాయి. అది ఎవరు కూడా మీరు నమ్మద్దు. ఎందుకంటే మన రాష్ట్రం ఎంత అభివృద్ధి అవుతుంది, ముఖ్యంగా మనూరే ఆలోచించండి మీరందరూ కూడా. గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేసుకున్నాం, ఎక్కడంటే అక్కడనే గడ్డలు మురికి కాలువలు కూడా అన్నీ కట్టుకున్నాం. ఏది కూడా తక్కువ లేదనేది లేకుండా అన్ని పనులు కూడా మన ప్రశాంతంగా గారు అడగకముందే చేసి పెడతా ఉన్నారు. డబల్ రోడ్డు మనం అడిగినా నన్ను అడగలేదు. గతంలో మన ఈ డాంబర్ రోడ్ ఒక్కసారి చేసిరంటే 15 సంవత్సరాల దాకా కూడా మరమ్మతులు అనేది జరపలేరు. కానీ అన్నగారు తన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈసారికి 3 సార్లు కూడా ఇవన్నీ మరమ్మతులు జరిగించడం జరిగింది. ఏర్గట్ల నుండి బట్టాపూర్కు రోడ్డు మనకు లేకుండే, అది కూడా అన్నగారు దృష్టికి తీసుకెళ్ళగానే సరే చేసి పెడతా అని తక్షణమే మన బట్టాపూర్ కూడా రోడ్డు చేయించడం జరిగింది.
గత వర్షాకాలంలో పోయిన సంవత్సరం మనకు వర్షాలు బాగా పడి వేరే గ్రామానికి వెళ్దామంటే చుట్టుపక్కల రెండు చెరువులు ఉన్నాయి, ఆ పక్క ఈ పక్క రెండు చెరువులు ఫుల్లుగా వారి మన ఊరి మొత్తం దిగ్బంధంలో అయిపోయింది. ఎక్కడికి కూడా వెళ్ళలేక 2 రోజులు మన ఊర్లోనే ఉన్నాం అందరం కూడా. ఆ సంవత్సరం ఒక గర్భిణీ స్త్రీకి నొప్పులు వచ్చేసి వెళ్దామంటే అంబులెన్స్ కూడా రాలేకపోయింది. అప్పుడు నాతో సహా కలిసి ఒక యువకులు కొంతమంది కలిసి ఆమెను మంచంపై తీసుకెళ్లి పెద్దమ్మ గుడి దగ్గర అప్పచెప్పడం జరిగింది. ఆమె ప్రసవించి ఒక మగబిడ్డకు జన్మనిచ్చి ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. అదే సమస్య అన్న దృష్టికి తీసుకెళ్ళినాం. చూసిండు, నవ్విండు. అన్న మాకు సమాధానం చెప్పలేడు, నవ్విండు, ఏం చేస్తాడా అనుకున్నాం. వారం రోజులకే ఫోన్ చేసి బ్రిడ్జి శంకుస్థాపన చేయడానికి రానే వచ్చిండు. 1,44,00,000 బ్రిడ్జి కానే అయింది. ఆలోచించండి, ఈరోజు అభివృద్ధి అనేది ఎవరి ద్వారా జరుగుతున్నది? ప్రశాంత్ అన్న అడగకముందే అడగలేదు. ఇప్పుడు మన పాలెం నుండి ఏరేట్ల వరకు కూడా డబల్ రోడ్డు మన శాంక్షన్ చేసిండు. ఇప్పుడు పనులు కూడా చాలా అయిపోయినాయి. కాబట్టి అభివృద్ధి ఓలు చేస్తూ ఉన్నారు, మీరు ఆలోచించాలి. మనం ఈ ఎన్నికల్లో ప్రశాంత్ అన్నను భారీ మెజార్టీ ఇచ్చి మంచి మెజార్టీతో కేసీఆర్ గారిని, మన ప్రశాంత్ అన్న గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. మొన్న మనమందరం వేల్పూరు ఆశీర్వాద సభకు వెళ్ళినప్పుడు కేసీఆర్ గారే స్వయంగా చెప్పినారు అన్న గురించి, మీ ప్రశాంత్ రెడ్డి చాలా మొండోడు, గట్టోడు, ఏదైనా పని అడిగితే చేసేదాకా ఇడిసబెట్టాడు అని చెప్పిండు. ఆ మాట చెప్పిండు. అదే గట్టి మనిషిని ఈరోజు నిలబెట్టుకొని గెలిపించుకొని మళ్ళీ గట్టిగా మన గ్రామానికి పనులు చేయించుకుందామని చెప్తా ఉన్నా. దాంతోపాటు ఆ మాట కూడా అన్నాడు కేసీఆర్ గారు. ఏమన్నారంటే, ప్రశాంత్ రెడ్డి నా పెద్ద కొడుకు లాంటి వాడు, క్యాబినెట్లో కూడా పెద్ద మనిషిలాగా ఇప్పుడున్నాడు, ఇంకా ఫ్యూచర్లో కూడా పెద్ద మనిషిలాగానే ఉంటాడు. పెద్ద మనిషిలాగా ఉంటే మీ బాల్కొండ ఆటోమేటిక్గా పెద్దగా అయిపోతా అని చెప్పిండు. కాబట్టి ఇలాంటి పెద్ద మనిషిని మనం గుండెల్లో పెట్టుకొని ఆదరించి మళ్ళీ పెద్ద స్థానంలో కూర్చున్న పెడదామని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. కాబట్టి మా వాళ్ళు కొన్ని పనులు అడిగారన్నా, ఏమనుకోకుండా ఆ పనులు కొంచెం చెప్తా ఉన్నా. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే డబల్ రోడ్ చేసిరో అన్న, ఇక్కడ నుంచి మన ఒడ్డేరకాల నుంచి బట్టాపూర్కి వెళ్ళే రోడ్డు, అది గోదావరి నది తడపాకల్ గ్రామానికి వెళ్తుంది కాబట్టి ఇట్లా కిలోమీటర్లు పక్క నుంచి తిరిగి వెళ్తే ఎక్కువ కిలోమీటర్లు అవుతుంది, ఇట్లా వెళ్తే తక్కువ కిలోమీటర్లు అని చాలా మనులు ఇదే విధంగా వెళ్తున్నాయన్న గోదావరి పుణ్యస్థానానికి. అది కొద్దిగా డబల్ రోడ్ చేయాలని ఖచ్చితంగా మీరు గెలుస్తారు, గెలిచినాకనే మేము వచ్చి అడుగుతామన్నా. ఖచ్చితంగా భారీ మెజార్టీలు వేసి అన్నను పనులు అడిగి తీసుకుందాం. అయితే చిన్న రాజవారు ఉన్నారన్న, అక్కడికి పోవడానికి సీసీ రోడ్ అనేది లేదన్న. అది కొద్దిగా గెలిచిన తర్వాత శుక్రాన్ దేవుడి వద్దకు సీసీ రోడ్డు ఒకటి ఇవ్వగలరు. ఇందిరమ్మ కాలనీలో 10 విద్యుత్ స్తంభాలు అవసరం ఉందన్న విలేజ్లో. అయితే ఒడ్డెర కాలనీకి సంబంధించిన విద్యుత్తు అది ఏజీఎల్ నుండి ఉందన్న, అది ఊరు నుంచి కూడా వాళ్ళు కరెంటు కావాలని కోరుతూ ఉన్నారన్న. అలాగే ఈద్గా బౌండరీ కొద్దిగా మటుకు కంప్లీట్ అయింది, అది కంప్లీట్ చేయగలరన్న. ఇంకా కొన్ని ఉన్నాయి, సరిపోలేదన్న. అది ఇంకోటి అన్న, హనుమాన్ టెంపుల్ మీరే హనుమాన్ టెంపుల్కు 16 లక్షల రూపాయలు మీరే మంజూరు చేసిరన్న. ఆ టెంపుల్ కూడా నిర్మాణం అయిపోయింది. దానికి సంబంధించిన ప్రహారీ గోడ కూడా నిధులు మంజూరు చేయాలని కోరుతా ఉన్నారన్న. కార్డులు అవసరం ఉందన్న, అది మీ దృష్టికి తీసుకొస్తున్నాము. ఈ ఒడ్డెర కాలం ఇది చెప్పేసింది. ఇంకా కొన్ని ఉన్నాయన్న, అది వేస్తున్నాము.
ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటా వచ్చిండు. చెక్ డ్యామ్
మరియు కొట్టిపోయిండని కొందరు పుకారు చేసిండ్రు ఊళ్ళే. కానీ ఇప్పుడు ఏరుగట్ల రోడ్డుకు పోయి చూస్తే డబల్ రోడ్ శాంక్షన్ అయింది, పనులు నడుస్తున్నాయి. 15 రోజులలో డబల్ రోడ్ చాలా కంప్లీట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు అన్న. ఇంకొకటి కుల సంఘాలు కూడా ప్రొసీడింగ్లు ఇచ్చిండ్లు చాలు కావాలని అనుకున్నారు. కానీ కుల సంఘాలకు కూడా అతి త్వరలోనే మనం భూమి పూజ చేసుకోవచ్చు, కుల సంఘాలు కూడా కట్టుకోవచ్చు. మన పాలెం నుండి మోర్తాడు పోవాలన్నా ఆర్మూరు పోవాలన్నా ఎంతో ఇబ్బందికరంగా ఉండే 1,40,00,000తోని అడగగానే బ్రిడ్జ్ శాంక్షన్ చేసిండు. ఇంకొక విషయం ఏందనంగా వేరే పార్టీ వాళ్ళు ఎన్నో అల్లికల్లి బుల్లి మాటలు చెప్తారు, ఏమో చెప్తారు, ఏమో చెప్తారు. కానీ మనం అభివృద్ధి చేసిన అభివృద్ధి కళ్ళ ముందు కనబడుతుంది. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా ఓటు వేసేటప్పుడు కారు గుర్తుకే ఓటు వేసి మన తొర్తి గ్రామం నుండి అన్నగారికి భారీ మెజార్టీతో మద్దతు తెలిపి కారు గుర్తు కోటేద్దాం, భారీ మెజార్టీతో గెలిపిద్దాం. జై తెలంగాణ! ప్రశాంత్ అన్న నాయకత్వం, కారు గుర్తుకే.
జై తెలంగాణ. ఇప్పుడు మన అందరి అభిమాన నాయకుడు బాల్కొండ భాష మూడోసారి ముచ్చటగా ఎంఏ మూడోసారి బాల్కొండ నుంచి 1,00,000 మెజార్టీ ఇచ్చి పంపేటువంటి బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున చేతులెత్తి మొక్కుతున్నాను. ఇవాళ రాష్ట్రంలోనే మంచి మెజార్టీ ఇచ్చి ఈ తొర్తి గ్రామం ప్రతిసారి మంచి మెజార్టీ ఇస్తుంది, కంపల్సరీ మంచి మెజార్టీ ఇస్తారని నాకు నమ్మకం ఉంది. దయచేసి తొర్తి గ్రామ ప్రజలకు ఈ 30 తారీఖున ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మరోసారి కోరుతున్నాను. జై తెలంగాణ.
టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులకు, జడ్పీటీసీ సభ్యులకు, మోర్తాడ్ ఏర్గట్ల మండల పార్టీ ప్రెసిడెంట్ పూర్ణానందం గారికి, రాజేశ్వర్ గారికి, అట్లాగే ప్రముఖ పారిశ్రామికవేత్త దయానంద్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు పేరు పేరున, కింద ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పేర్లు చెప్పట్లేదు, ఒకళ్ళ పేరు చెప్తే ఒకళ్ళు అలుగుతున్నారట, అందరు కూడా తొర్తి గ్రామ ప్రజలకు, అన్ని కుల సంఘాల నుంచి వచ్చినటువంటి పెద్ద మనుషులకు, అందరికంటే ముఖ్యంగా నా అక్క చెల్లెళ్లకు, తల్లులకు, అందరు కూడా పేరు పేరున మా యువ కిషోరాలకు, జై భీమ్ సోదరులకు, వలబట్టిన నా గంగపుత్ర సోదరులకు, డప్పు కొట్టిన నా మాదిగన్నలకు, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. इस जलसे में शामिल हुए मेरे मुसलमान भाई बहनों को भी मेरा आदाब, मेरा सलाम। మొన్న ఒక నెల క్రితమే వచ్చిన నేను, కానీ అయినా సరే నెల క్రితం వచ్చినప్పుడే చాలా విషయాలు మాట్లాడుకున్నాం. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. మరి ఈ సందర్భంలో మీ ఆశీర్వాదం, మీ దీవెనలు తీసుకోవటానికి ఇవాళ మీ తొర్తి గ్రామంలో మీ ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు ఈ తొర్తి గ్రామానికి కేసీఆర్ గారి దయ వల్ల ఈ 10 సంవత్సరాల కాలంలో అక్షరాల 41 కోట్ల 74 లక్షల రూపాయల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నామని చెప్పి మీ అందరికి కూడా
జై ప్రశాంత్ అన్న, జై ప్రశాంత్ అన్న, ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం.
మనవి చేస్తా ఉన్నాను. నేను మొన్న మీరు అడిగినవి అన్నీ కూడా దాదాపుగా ఏది వదిలిపెట్టకుండా అన్నీ కూడా మంజూరు చేసినాం. తొర్తి గ్రామంలో అడిగినవన్నీ మీరు అడగనివి కూడా కొన్ని మంజూరు చేసుకున్నాం, కొన్ని పనులు చేసుకున్నాం. మీరు అడిగినవి అయితే అన్నీ కూడా చేసుకున్నాం. అయితే గ్రామానికి సంబంధించి చేసుకోగా కూడా ఇంకా మా సర్పంచ్ గారు పెద్ద లిస్ట్ ఇప్పుడు చెప్పిండు, మళ్ళా కొత్తవి పుట్టుకొచ్చినాయి.
కొత్తగా మళ్ళీ ఒక డబుల్ రోడ్ అడిగిండు గోదావరి నదిది, ప్రయత్నం చేస్తా. దానికి ఎంత ట్రాఫిక్ ఏంది అది కొద్దిగా కథ ఉంటుంది, లెక్క ఉంటుంది, ప్రయత్నం అయితే చేస్తా. శుక్రవారం దేవుడికి రోడ్డు కావాలన్నారు, చేపిస్తాను. అట్లే ఇందిరమ్మ కాలనీల్లో, ఒడ్ర కాలనీల్లో ఎలక్ట్రికల్ బోల్స్, లైట్స్ కూడా ఇబ్బంది ఉన్నదన్నారు, అది కూడా తప్పకుండా చేపిద్దాం. అట్లనే ఈసారి హనుమాన్ టెంపుల్ తీసుకున్నారు, మళ్ళీ హనుమాన్ టెంపుల్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ప్రవారి కూడా కావాలంటున్నారు. కూడా ప్రయత్నం చేస్తా అని చెప్పి మీ అందరికి మనం చేస్తాను. అట్లనే ఇంకా కొన్ని మన కుటుంబాలకు కూడా కావాల్సినవి ఉంటాయి. కావాల్సినవి అంటే అవి కొన్ని తట్టుబడ్డే. ఇప్పుడు సపోజ్ ఈ గ్రామంలో 395 మందికి పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. ఇంకొక 25-30 మంది 57 సంవత్సరాలు నిండిన వాళ్ళు, అట్లాగే భర్త చనిపోయిన వారు కొందరు ఎండిఓ ఆఫీస్ నుంచి చేసిన వాళ్ళు మిగిలిపోయి ఉన్నారు. వాళ్ళది ఇప్పుడు రాగానే చేపించవలసిన అవసరం ఉన్నది, అవి చేపిస్తా అని చెప్పి మీ అందరికి మనం చేస్తాము. అట్లాగే ఇంకొకటి ఏంటంటే కొత్తగా బీడీలు చేసే వాళ్ళకు కూడా పెన్షన్లు కావాలని ఉంది. అది మొన్న ముఖ్యమంత్రి గారికి చెప్పినాం వేల్పూర్ మీటింగ్లో, మీరు ఎవరైనా వచ్చుంటే వినుంటారు. మనం ప్రభుత్వం రాగానే పిఎఫ్ ఉన్న ప్రతి అక్కాచెల్లకు బీడీ పెన్షన్లు ఇస్తాము అని చెప్పి చెప్పినాము. అది కొత్తది కానీ పాతది కానీ అది సాల్వ్ అయిపోతాయి. తర్వాత రెండో ప్రాబ్లం ఏముందంటే బియ్యం కార్డులు. ఈ బియ్యం కార్డులు కూడా ఇచ్చినాం అన్నీ, కానీ కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి, కొడుకులకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, కోడళ్ళు వస్తున్నారు, వాళ్ళు సపరేట్గా వేరే కాపురం ఉండి వాళ్ళకి వల్ల సపరేట్గా బియ్యం కార్డు కావాలని అడుగుతూ ఉన్నారు. అటువంటివి కొన్ని ఉన్నాయి. తర్వాత ఈ దుబాయ్ మస్కట్ పోయిర్రు. దుబాయ్ మస్కట్ వేరే దేశాలకు పోయిన వాళ్ళే ఇలా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏంటంటే కొన్ని రోజులు ఏదో చూస్తారు, చూసి ఆయన తీసేస్తారు పేరు. మళ్ళీ వాళ్ళు వచ్చినారు, ఇక్కడ ఎన్ని రోజులు ఉంటుందో తెలుస్తలేదు. ఆ పాపం వాళ్ళు 6 నెలలు ఉంటారా, సంవత్సరం ఉంటారా, 2 సంవత్సరాలు ఉంటారా, వాళ్ళకే తెలియదు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ రేషన్ కార్డులో కూడా పేరు లేకుండా అయిపోతున్నారు, బియ్యం కూడా దొరకని పరిస్థితి అవుతాం. అది ఒక ప్రాబ్లం ఉంది. అది అసలు రూలే తీసేద్దామా అని చూస్తున్నాం ఇప్పుడు నెక్స్ట్ టైం. అట్లా దుబాయ్కి పోయిన వాళ్ళే తీసేసుడు వద్దు అని ఒక ఏదైనా అట్లా చేద్దామా ఎట్లా చేద్దామని ఆలోచన చేస్తున్నాం. సరే, ఇప్పుడు ఆ కొత్త వాళ్ళే కూడా దుబాయ్కి పోయి వచ్చిన వాళ్ళే కూడా మళ్ళీ వాళ్ళ పేర్లు ఎక్కించి ఆ ఉన్న రేషన్ కార్డులో వాళ్ళ పేర్లు ఎక్కియాలి. ఈ బియ్యం కార్డులు ఈ రెండు పనులు ఎలక్షన్లు కాగానే చేపిస్తా అని చెప్పి మీ అందరికి మనవి చేస్తా ఉన్నా.
ఇక ఇంకో పని మిగిలింది ఏంటంటే, ఇవన్నీ కూడా తట్టుబడే ఈ ఇల్లు లేని వారికి ఇల్లు కట్టుకోవటానికి ఆర్థిక సాయం చేస్తామని చెప్పినాం. 3 లక్షల రూపాయల గృహలక్ష్మి కింద ఆర్థిక సాయం చేస్తామని చెప్పినాం. మొన్న తొర్తి గ్రామం నుంచి దాదాపు 32 మంది అప్లై చేసినారు. 32 మంది అప్లై చేస్తే 29 మందికి మంజూరు చేసినాం. ఆల్మోస్ట్ మొత్తం ఎవరు అప్లై చేసినా మంజూరు చేసినాం. ఆ 29 మందికి ప్రొసీడింగ్ కాపీలు కూడా ఇచ్చి ఉంటారు. వాళ్ళు ఎలక్షన్లు అయిపోగానే మొదలు పెట్టుకోవాలి పని. లక్ష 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 3 సార్లు 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చి 3 లక్షలు ఇస్తాం. వాళ్ళు కట్టుకున్న కొద్దీ ఇచ్చేస్తాం. ఎవరైతే అప్లై చేసుకోలేరో, అంటే జాగా ఉండి ఇల్లు లేని వారు కావచ్చు, లేదు పాత కూన పెంకులు నుండి ఇప్పుడు కూలిపోతుంది అని ఒకటే రూమ్ ఉన్నది కూన పెంకు ఇల్లు అది కూలిపోయేటట్టున్నది అనుకుంటే అది తీసేసి అదే జాగాలో కట్టుకుంటామన్న వాళ్ళకి కూడా మళ్ళీ అప్లై చేసుకోరు. ఇప్పుడు ఎలక్షన్ల తర్వాత అందరు అప్లై చేసుకుంటే అందరికి ఇప్పించే బాధ్యత నాదే అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తాను. ఎందుకంటే మొన్న ముఖ్యమంత్రి గారిని 10,000 గృహలక్ష్మిలు అడిగింది నేను కొత్తగా, ఒప్పుకున్నాడు ఆయన, వేల్పూర్ మీటింగ్లో ఒప్పుకున్నాడు. మొన్న మొత్తం 6,000 ఇచ్చినాం నియోజకవర్గంలో. నియోజకవర్గం మొత్తం 6,000 ఇస్తే మీ ఊరికి 30 ఇచ్చినాం. ఇప్పుడు నాకు మళ్ళీ 10,000 వస్తే 30 కాదు 40 కూడా ఇంకా కొత్తవి కూడా ఇవ్వచ్చు నేను. అన్నీ కూడా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఈ 3 పనులే నేను తట్టుబడ్డాయి బాగున్నాయి ఉంటాయి. కొంతమంది పెన్షన్లు తట్టుబడ్డ వాళ్ళకి పెన్షన్లు ఇప్పించుడు, బియ్యం కార్డులు తట్టుబడ్డ వాళ్ళకి బియ్యం కార్డులు ఇప్పించుడు, ఇల్లు లేకుండా నేను కట్టుకుంటాము అంటే వాళ్ళకి గృహలక్ష్మి కింద 3 లక్షలు ఇప్పించుడు. మనసు పెట్టి ఆలోచించండి. తొర్తి అనే గ్రామం నేను కేసీఆర్ రాకున్న మొదలు ఎట్లా ఉండే 10 ఏళ్ల క్రితం, నేను కేసీఆర్ వచ్చినాక ఎట్లా మార్పు చెందింది, అన్నీ కూడా మీ కళ్ళ ముందే ఉన్నాయి. మనకు బిందెడు మంచినీళ్ళు కావాలంటే ఇప్పుడు ఎవరైతే నేను కాక వేరే వాళ్ళు వచ్చి చెప్తున్నారు, మస్తు పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు వాళ్ళు, ఒక్కటి కాదు ఇక చాలా మాటలు చెప్తున్నారు. మరి వాళ్ళేం కొత్త వాళ్ళు కాదు, నాకంటే మొదలు వాళ్ళే ఉండ్రి. అదే కాంగ్రెస్ పార్టీ ఉండే నాకంటే మొదలు అదే బీజేపీ టీడీపీ పార్టీ ఉండే. మరి వాళ్ళు ఉన్నప్పుడు మన అక్కా చెల్లెకు ఒక బిందెడు మంచినీళ్ళు కావాలంటే ఏంది పరిస్థితి? తొర్తిలా సందు చివరిలో ఉన్న బైండ్ బోర్ దగ్గర పోవాలి, ఆ బోరు కొట్టుకోవాలి, బిందెలు లైన్లో పెట్టాలి. లేదు మీ పంచాయతీలో ఏమైనా టాకీ కట్టిపిస్తే ఆడికే పోవాలి, బిందెలు లైన్లో పెట్టుకోవాలి. ఇట్లయింది. ఎవరు గొప్పోళ్ళు, ఎవరు కోటేయాలా?
కేసీఆర్ జై కేసీఆర్, జై ప్రశాంత్ అన్న, ప్రశాంత్ అన్న నాయకత్వం.
అంతే కదా. అంటే ఇక తొర్తిలా ఇక సర్పంచ్ సాబుకు నాకు వాడది అని చెప్పి ఒక ఆయన అటుండు, నర్సరెడ్డికి నాకు వాడదని చెప్పి ఒక ఆయన ఇటుండు.
ఇది వీళ్ళ ఎలక్షన్ కాదు. ఇది నేను ఇంతకుముందు చెప్పిన కదా, రెండు పనులు, మంచినీళ్ళు, కరెంటు. ఆడ పైన ఎవడు కూర్చుంటే ఆ మంచినీళ్ళు కరెంటు మంచిగా వస్తుందో గా ఎలక్షన్ ఇది. ఈ ఎలక్షను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు ఉండాలని నిర్ణయించే ఎలక్షన్ ఇది. ఆ ముఖ్యమంత్రి సక్కనోడు ఉంటే మనకు కరెంటు చక్కగా వస్తుంది, ఆ ముఖ్యమంత్రి సక్కనోడు ఉంటే మనకు మంచినీళ్ళు చక్కగా వస్తాయి, ఆ ముఖ్యమంత్రి సక్కనోడు ఉంటే మనకు పొలాలకు నీళ్ళు వస్తాయి, పెన్షన్లు చక్కగా వస్తాయి. వాడు చక్కగా లేకపోతే అన్ని బాయ్ సంకనాకి బాయ్. వాళ్ళు ఉన్నప్పుడు, మన ముంగాట ఉన్నప్పుడు ఎట్లుండే, 200 పెన్షను, 4 గంటల కరెంటు, ఏం లేదు కదా. నీళ్లు కావాలంటే సందు రోడ్డు మీదకి రావాల్సిందే అక్క చెల్లెలు బిందెలు పట్టుకొని. కాబట్టి దయచేసి నేను తొర్తిలో కూడా నేను కోరుతా ఉన్నా అందరినీ, ఈ ఎన్నిక ఈ రాష్ట్రం భవిష్యత్తు నిర్ణయించేది, రాష్ట్రం ముఖ్యమంత్రి ఎవరు ఉండాలో నిర్ణయించే ఎన్నిక ఇది. దాంతో మన జీవితాలు ముడిపడి ఉంటాయి. మనకేమైనా ఉంటే చూసుకుందాం, సర్పంచ్ ఎలక్షన్లో చూసుకుందాం, ఆ దేతోడు చూసుకుందాం కోపాలు ఏమన్నా ఉంటే. కానీ ఈ దీడద్దు దయచేసి. నేను మూడే చెప్పినా మీకు, నేను ఎక్కువ ఇంకా రెండే చెప్పినా. సీసీ రోడ్లు ఊర్లో ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా, మరి ఎందుకు వాళ్ళు ఉన్నప్పుడు కాకపోయా సీసీ రోడ్లు? నేను కేసీఆర్ వచ్చినాకనే కదా ఎన్ని సీసీ రోడ్లు అయినాయి ఊర్లో. ఇక కోటి రూపాయల సీసీ రోడ్లు అయినాయి తొర్తి ఊర్లో, కోటి రూపాయల సీసీ రోడ్లు అయినాయి. ఆ చెక్ డ్యామ్ ఎందుకో కట్టకపోయారు వాళ్ళు. వాగులో చెక్ డ్యామ్ కడితే ఇప్పుడు వాగొడ్డుతున్న మొత్తం బోర్లలో నీళ్ళు వచ్చినాయా లేవా? పంటలు పండుతున్నాయా లేవా? మరి ఆలోచన ఎందుకు రాకపోయా నాకంటే మొదలు ఉన్న వాళ్ళకు కట్టకపోయారు వాళ్ళు. ఇట్లా చాలా విషయాలు ఇవాళ మీ ఊర్లో ఇక మీరు ఏదంటే అది నడిచింది మీది. మీకు బ్రిడ్జ్ కావాలంటే బ్రిడ్జ్ అయిపోయింది, మీకు డబుల్ రోడ్ అంటే డబుల్ రోడ్లు, ఏదంటే అది అయిపోయింది కదా గ్రామంలో తొర్తిలో. మీరు నన్ను అడిగింది పాలెంకెళ్ళి తొర్తి దాకానే డబుల్ రోడ్డు. ఈ దాకా సగమే చేయాల, ఈ నుంచి ఏరట్ల కూడా కలిపితే పోతుంది కానీ అటు కలిపేసాం. ఆర్డర్ అంటే వాటి కాపీనా అట్లా ఉంటుంది? అట్లా అనొచ్చునా? బాజాబ్తా చీఫ్ మినిస్టరు సంతకం అయ్యి గవర్నమెంట్ జీవో కాపీలు అవి రోడ్లు కానీ కుల సంఘాలు కానీ ఏవైనా కానీ ఏవి వట్టిగా ఉండేవి. అట్లా వట్టిగానే ఆగం చేసి మరి వట్టిగుంటే ఇచ్చేస్తారా మరి వాపసు నాకు? మరి అలా అడగాలి, అరే మరి వట్టిగుంటే ఇస్తారా మరి మళ్ళీ వాపసు ఇవ్వమంటారా? మరి మీరు అడగాలి, మరి వాపసు ఇచ్చేద్దామా మినిస్టర్ సాబ్ కని అడగాల. మీరు వట్టి కాగితాలు అంటున్నారు కదా ఇవి, మరి తనకు వాపసు ఇద్దామా అని అడగాల వాళ్ళనే, వట్టి కాగితాలు అన్నోళ్ళని. మీరు తెస్తారా పోయి మళ్ళీ అని.
అవునా కాదా? ఎట్లాగ ఒక కుల సంఘాల.